ప్రస్తుతం జరిగిన ఎన్నికల్లో ప్రజా తీర్పు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ప్రస్తుత kuppam నియోజకవర్గంలో అఖండ మెజార్టీతో భరత్ గారు గెలవడం ఖాయం. దాని ముఖ్య కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి కుటు కుటుంబానికి ప్రతి మనిషికి చేరడం వల్ల గెలుపు ఖాయమని మేము భావిస్తున్నాం.
నలభై సంవత్సరాల రాజకీయం అనుభవం గల చంద్రబాబు నాయుడును kuppamలో ఓడించగలమనే నమ్మకం మీకుందా?
నూరుకు నూరు శాతం భరత్ గారు గెలవడం ఖాయం. ఎందుకు ఈ విషయం చెప్తానంటే, అధికారం లేనప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చంద్ర చంద్రమౌళి గారు చంద్రబాబు నాయుడు గారు నిలిచినప్పుడు డెబ్బై వేల ఓట్లతో రెండో స్థానంలో ysrcp రావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి స్థానిక ఎలక్షన్లో సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, వార్డు మెంబర్లు అధిక సంఖ్యత ఉండడంతో పాటు ఒక మనిషి ఇప్పుడు ఒక సర్పంచ్ ఉదాహరణకు గెలిచినా అంటే ఆ ఊర్లో వందకు వంద శాతం ysrcp గెలిచిన పంచాయతీ చాలా ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకొని మేము ఈసారి కష్టపడడం జరిగింది. ఒక పంచాయతీకి మేము ఆల్మోస్ట్ నాలుగు వందల ఓట్లు పైకి వేపిస్తామని నమ్మకం మాకు ఉంది కాబట్టి తొంభై ఐదు వేల నుంచి లక్ష ఓట్లు మధ్యలో భరత్ గారికి రావడం జరుగుతుంది. దీన్ని బట్టి చెప్తే నూరు నూరు శాతము భరత్ గారు గెలుస్తారు. ysrcp kuppam నియోజకవర్గం ఈసారి జెండా ఎగురబోతుంది.
ఒపీనియన్ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ ఎక్కువ శాతం ఎన్డీఏ కూటమికి అవకాశం ఉందంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం తెలపండి.
ఈ రా Andhra Pradeshలో కూటమి వాళ్ళు పొత్తు నిలిచిన దగ్గర దగ్గర నలభై స్థానాలే కాబట్టి ఎన్డీఏ కూటమి భారతదేశంలో సర్వే తీసుకొని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ టూ టు టూ పర్సెంట్ ఉండే బీజేపీకి ఏం తెలుస్తుంది, kuppam నియోజకవర్గంలో ఏముందో రాష్ట్రంలో ఏముందో టూ టు టూ పర్సెంట్ ఓట్లే ఉండేది. వాళ్ళు andhra Pradesh శాసించే స్థాయి వాళ్ళకి లేదు. రెండోది, వాళ్ళ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. గతంలో ఒక సీటే గెలిచింది. ఈసారి ఆ కూటమి మద్దతు మళ్ళీ ఆయన వచ్చినాడు కాబట్టి ఈ ఎన్డీఏ కూటమి గెలవడం అసాధ్యం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వేవ్ చూసి ఒక జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి కూటమిలో ఉన్న బీజేపీ, కాంగ్రెస్, జనసేన ఇంకా చాలా పార్టీలు కలిసి ఒకరిని ఎదిరించి ఒకరిని ఎదిరించడానికి ఇంతమంది రావడం అనే దానికి సంకేతం ఏమంటే కూటమి ఓడిపోతుందని. ఒక మగాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ పక్కన నిలిచినాడు కాబట్టి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఇదే కూటమి ఉంది, ఇదే చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇదే బీజేపీ ఉంది కాబట్టి దాన్ని కరెక్ట్గా ఈసారి ఆపోజిట్గా ఇక్కడ ysrcp గెలవడం ఖాయం.
Kuppamలో భరత్ గెలిస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుందని మీరు నమ్ముతున్నారు?
వంద శాతం చాలా మంది వైసీపీ నాయకులు టీడీపీ నాయకుల మధ్య ఒక రోల్ జరుగుతూ ఉంది. టీడీపీ వాళ్ళు ఏ రోడ్డు కూడా వేయలేదంటారు. కొన్ని గ్రామాలకు వెళ్ళి చూడండి, ట్యాంకులు కట్టడము, స్కూళ్ళు కట్టడము, స్కూల్ని ఒక మోడర్న్ స్కూల్గా తయారు చేయడము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగింది తప్ప ఏ ప్రభుత్వం జరగలేదు. డెవలప్మెంట్ అనేది ఊరికి ఏదో చూపించడము, బాహుబలి సినిమాలో గ్రాఫిక్స్ చూపించి సింగపూర్ అనే దాన్ని పక్క పెట్టేస్తే గ్రామ స్థాయిలో వెళ్ళి స్కూల్ డెవలప్ అయినా, కాలేజ్ డెవలప్ అయినా, విద్యార్హత బట్టి వాళ్ళకి పీజీ సీట్లు వచ్చింది, దీని ఫీజు ఏమన్నా ఎలా వచ్చింది అనేది మనసులో పెట్టుకొని ఈసారి భరత్ గారు Kuppamలో కలిస్తే మా ఫస్ట్ అజెండా ఇక్కడ ఇండస్ట్రియల్స్ తేవడమే. భరత్ సార్ గెలుస్తానే నూరుకు నూరు శాతము ఇక్కడ ఇండస్ట్రియల్ తేవడమే మా మేజర్ అజెండా.
kuppam లో గతంలో ఎన్నడూ లేనంతగా ఓటింగ్ శాతం ఇప్పుడు నమోదైంది. ఇది అధికార పార్టీకి వ్యతిరేకం అని ప్రతిపక్షాలు చెబుతున్నాయి. ఇది నిజమేనా?
ఓటింగ్ శాతం పెరగడం అంటే మహిళా ఓటింగ్, సంక్షేమ పథకాలు ప్రతి స్త్రీ ప్రతి మహిళలకు అందడం వల్ల ఓటింగ్ శాతం పెరగడం పెరిగిందనేది మా నమ్మకం. బూత్ స్థాయిలో గతంలో ఐదు గంటలకు నాలుగు గంటలకు అయిపోయే వాళ్ళు రాత్రి పది గంటల వరకు ఉన్నారు. గత చంద్రబాబు నాయుడు గారు సంబంధించిన పార్టీ వాళ్ళు కూటమి కూటమి వాళ్ళు ఏమంటున్నారంటే ఓటు శాతం పెరిగేది, ఇది యాంటీ గవర్నమెంట్కి వ్యతిరేకత గవర్నమెంట్ పడిందని. కానీ ఎందుకు అట్లా అనుకోవాలి? మంచి జరిగింది కాబట్టి జనాలు బూతులు రాత్రి పది వరకు ఓటు ఓటేసినారు. సంశయ మెజార్టీ భరత్ గారు కానీ ysrcp ప్రభుత్వం ఇవ్వాలని నూరుకు నూరు శాతం ఉండి వేసిపోయినారని మా గట్టి నమ్మకం.
kuppam లో ysrcp అభ్యర్థి భరత్కు ఎంత మెజార్టీ వస్తుందని మీరు నమ్ముతున్నారు?
మేము మా పార్టీ క్యాడర్ చర్చించడం వల్ల దగ్గర దగ్గర పదివేల ఓట్ల పైకి మెజార్టీ వస్తున్నది మా గట్టి నమ్మకం.
ప్రస్తుతం మనతో ysrcp యువ నాయకుడు మోహన్ రామ్ గారు ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో kuppam లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా నా అభిప్రాయం అయితే ఈసారి ysr కాంగ్రెస్ పార్టీ ఒక ముప్పై ఐదేళ్ల కుర్రాడు, ముప్పై ఐదేళ్ల అనుభవం గల వ్యక్తికి సమాధానం చెప్తాడని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఈసారి అయితే kuppam లో ysr కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఐదు నుంచి పదివేల లోపు గెలుస్తుందనే నమ్మకం అయితే ధీమా అయితే వ్యక్తం చేస్తాను.
నలభై సంవత్సరాల రాజకీయం అనుభవం గల చంద్రబాబు నాయుడును kuppam లో ఓడించగలమనే నమ్మకం మీకు ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఒపీనియన్ పోల్స్, ఎగ్జిట్ పోల్స్ ఎక్కువ శాతం ఎన్డీఏ కూటమికి అవకాశం ఉందంటున్నారు. దీన్ని నమ్మవచ్చా? మీ అభిప్రాయం తెలపండి.
ఖచ్చితంగా మనమైతే అన్ని టీవీలు అయితే చూసినాము. చూసిన టీవీలో కనీసం పది సర్వేలు చెప్తే ఐదు సర్వేలు వాళ్ళకి చెప్తున్నాయి, ఐదు సర్వేలు ఇట్లా చెప్తున్నాయి. మరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే సర్వేలు జగన్మోహన్ రెడ్డి రాడని చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. మనమైతే చూసినాము, సాక్ష్యాలతో అయితే మన దగ్గర అయితే ఉంది. Hundred percent Jaganmohan Reddy government అయితే ఫామ్ చేస్తున్నాడు.
భరత్ kuppam లో గెలిస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుందని మీరు నమ్ముతున్నారు?
ఈ ముప్పై ఐదేళ్లలో జరగలేంది ఈ ఐదేళ్లలో చేస్తానని చంద్రబాబు నాయుడు కూడా గతంలో kuppam వచ్చినప్పుడు చెప్పినారు. ఈ ముప్పై ఐదేళ్ళు నేనేం చేయాలి, నెక్స్ట్ వస్తే చేస్తాననేసి అని. దానికంటే మెరుగ్గా కూడా ఈ ఐదేళ్లలో భరత్ గారు చేయగలరనే నమ్మకం అయితే మాకుంది.
గతంలో ఎన్నడూ లేనంతగా ఓటింగ్ శాతం ఇప్పుడు నమోదైంది. ఇది అధికార పార్టీకి వ్యతిరేకమని ప్రతిపక్షాలు చెబుతున్నాయి. ఇది నిజమేనా? దీనిపై మీ అభిప్రాయం తెలపండి.
దీనికి రెండు కారణాలు అయితే నేనైతే వ్యక్తిగతంగా చెప్తాను. ఒకటి, ఓటర్లో చైతన్యం అనేది భారీగా పెరిగింది. ఓటు ఖచ్చితంగా వేయాలనేది ఓటర్లు అయితే చైతన్యం అయితే భారీగా పెరిగింది. రెండవది అయితే ప్రభుత్వ సంక్షేమ పథకాలు గతంలో చూడలేని సంక్షేమ పథకాలు అయితే ప్రతి ఒక్కరు అందుకున్నారు. అందుకున్నాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనము జగనన్న గారికి విధేయతగా ఉండాలనే సందర్భంలో కూడా ఓటేసిన సందర్భం ఉండదని నా వ్యక్తిగత అభిప్రాయం.
kuppam లో ysrcp అభ్యర్థి భరత్ ఎన్ని ఓట్లతో గెలుస్తారని?
చెప్పాను కదా ఇందాక, ఐదు వేల నుంచి పదివేల లోపల గెలిచే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ మాకుంది, ఇన్ఫర్మేషన్ ఉంది.